హాయ్ హలో అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. సో ముందుగాల నేను వేసిన తోట ఇవాటితో 3 డేస్ అవుతూ ఉన్నది. నేను ఆగస్టు 26 అంటే ఆగస్టు 26 తారీఖు వేసుకున్నాను. వేసుకున్న మొక్కలు ఎంత స్టాండర్డ్గా నిలబడ్డాయి అండ్ మనం మెయింటెనెన్స్ చేసేది ఏంటిది అండ్ క్వాలిటీస్ ఏంటివి. సో చెప్పబోయే ముందు అది గుట్ట అండ్ వాటర్ ట్యాంక్ కనిపిస్తున్నదా? ఇది మా యొక్క సరిహద్దు. గుట్ట అనేది మా యొక్క పొలము. ప్రతి వీడియోలో నేను మా యొక్క తోటలో ఉండే చూపెట్టడం జరుగుతుంది. అయితే రైతులందరికీ కూడా ముందుగా నేను ఒకటే తెలియజేస్తున్నాను, అన్న నోటిఫికేషన్ రావట్లేదు అని చెప్పి అంటా ఉన్నారు కదా. నోటిఫికేషను నేను అనేది 3 డేస్కి 4 డేస్కి వీడియో అయితే పెడతా ఉన్నా. రెగ్యులర్గా ఏది పడితే అది సోది చెప్పి పెట్టలేము, చేయలేము. మ్యాటర్ ఉంటేనే చెప్పాలనుకున్నాను. అందుకోసం అని చెప్పి లైకులు అంటే ఏమంటారు, వీడియోస్ రావట్లేదు అనుకుంటున్నారు. సో ఒక్క వీడియోకి లైక్ చేయండి దయచేసి. ఎందుకంటే ప్రశాంత్ అన్న వీడియోస్ చేస్తలేరని చెప్పి చాలామంది రైతులు అనుకుంటా ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ ఉన్నారు. చేస్తున్నా బ్రదర్, మీరు లైక్ చేస్తేనే ఆ వీడియో అనేది అందరికీ రీచ్ అవుతుంది. సో నేను వేసుకుని 3 రోజులు అవుతుంది. ఎన్ని రోజులకు మందులు కొట్టుకోవాలా, తర్వాత ఎన్ని రోజుల తర్వాత మన ఫస్ట్ దఫా ఎరువు అనేది వేసుకోవాలా. చాలామంది వేసిన ఎమ్మటే పాటలోనే మందులు వేస్తూ ఉంటారు. ఏది ఎరువు కట్టలు కాంప్లెక్స్ అలా వేయకూడదు. ఎందుకంటే దాని ఏర్లు అంటుకోవడానికి 5 రోజులు 6 రోజులు పట్టిద్ది. ఆ ఏర్లు స్టాండర్డ్ అవ్వాలా, తర్వాత మొక్క గట్టిగా ఉండాలి. 5-6 రోజుల తర్వాత మొక్క ఏర్లు అనేది దిగడం స్టార్ట్ చేస్తుంది. ఆ తర్వాతనే వేయండి. దుక్కిలో వేసినా యూజెస్ ఉండవు, నువ్వు ఎప్పుడు వేసినా యూజ్ ఉండదు. వేసిన 5వ రోజు కానీ 6వ రోజు కానీ వారం లోపల నువ్వు అనేది ఎరువు అనేది వేసుకోవచ్చు. ఫస్ట్ దఫా ఎరువు వచ్చేసరికి 10-26, 10-26, దాంతోపాటు రీజెంట్ గుళికలు, బేయర్ వాళ్ళది రీజెంట్ గుళికలు ఉంటవి, అవి కలిపి 2 వేసుకోండి. బేయర్ వాళ్ళది రీజెంట్ అల్ట్రా గుళికలు అని ఉంటుంది. ఆ గుళికలు ఎందుకంటే ముడత రాకుండా అలాగే వేరు వ్యవస్థను పెంచడానికి ఆ గుళికలు పనికి వస్తాయి. 10-26 ఎందుకేమంటున్నాను, అందరూ డిఏపి వేస్తారు. డిఏపి కాదండి, 10-26 వేయడం వలన కింద నుంచి గనుపులు వచ్చి మనకు బ్రాంచెస్ వస్తాయి, సైడ్ బ్రాంచెస్. తర్వాత ఎన్ని రోజులు మందులు కొట్టుకోవాలా, పెట్టిన 3వ రోజుగా మందులు స్ప్రే చేస్తూ ఉన్నారు. అది ఎలా పనిచేస్తుంది? పనిచేయదు. పెట్టిన వారం రోజుల్లో నువ్వు ఏదైనా స్ప్రే చేస్తే మోనో సల్ఫర్, మట్టి సల్ఫరు లేదా పాస్మేటు సల్ఫరు ఏదైనా ఫంగిసైడ్కి సంబంధించింది చాలామంది రైతులు ముందుగా వేసుకున్నారు. ముందుగా వేసుకున్న రైతులు ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాబ్లం తెలియజేస్తూ ఉన్నారు. పండాకులు వచ్చి రాలుతూ ఉంటవి, దాంతో భయపడాల్సిన అవసరం లేదు. దాని అంతటా అదే గ్రోత్ రావాలా. గ్రోతింగ్ కోసమని బయో మందులు ఏది పడితే అది యూజ్ చేయొద్దు. గ్రోత్ ప్రమోటర్ కూడా వాడొద్దు. ఎరువు అనేది ఆరో రోజు కానీ ఏడో రోజు కానీ వేసుకోండి. ఎందుకంటే పుట్టిన పిల్లగాడు ఎమ్మటే అన్నం తినమంటే తినలేడు, వాడికి అన్నప్రసన్న ఉంటుంది. అలాగే వాడు కొంచెం తినిపించాలనే బాధ్యత ఉంటుంది కాబట్టి ఆ టైంలో ఉంటుంది. సో మొక్క కూడా తీసుకోదు. బస్తాలు బస్తాలు కొద్ది గుమ్మరిస్తూ ఉన్నారు. నువ్వు వేసిన ప్రయోజనం ఉండదు. ఇప్పుడు మొక్క అయితే తీసుకోదు. వేసిన మిరప తోటలు మొత్తం కూడా చనిపోతున్నాయని చెప్పి చాలామంది రైతులు అంటూ ఉన్నారు. అది ఎందుకు చనిపోతూ ఉన్నవి? ఒక మనిషికి రోగం వచ్చిందంటే హాస్పిటల్కి వెళ్ళి బ్లడ్ టెస్ట్ కానీ స్కానింగ్ కానీ ఈటీసీ ఎక్స్ట్రా ఇంకేమన్నా తీపిస్తాము. మరి మన భూమికి ఎప్పుడైనా భూ సాయిల్ అనేది భూ పరీక్ష అనేది చేయించారా? లేదా భూమికి ఏమైనా నోరుందా, నాకు ఈ ప్రాబ్లం ఉంది ఇది ఎక్కువ వేసుకోండి అని, అంటే న్యూట్రియంట్ డెఫిషియన్సీ ఉందా, లేదా భూమిలో ఏమైనా ఇంకేమైనా కార్బన్ శాతం అనేది తక్కువ ఉందా, వేడి ఏమైనా ఎక్కువ ఉందా, లేదా ఎట్లాంటివి అనేది బ్లడ్ టెస్ట్ చేస్తే మనుషులు తెలుస్తుంది. ఆ భూమిలో తెలియదు కాబట్టి సాయిల్ టెస్ట్ అనేది ఫ్రీగా చేస్తూ ఉన్నారు అగ్రికల్చర్ ఆఫీసర్స్. సో చేయించుకుంటే బెటర్ అది. అంటే ఇప్పుడు కాదు, అది ఎప్పుడు సమ్మర్ స్పెషల్ అంటే ఎండాకాలంలో. అలాగే చాలామంది రైతులు వేసుకున్నారు. 4 ఎపిసోడ్ దాకా చెప్పమన్నారు. ఇది ఎపిసోడ్ 1. నేనైతే ఎప్పుడైతే స్టార్ట్ చేశానో అదే ఎపిసోడు. ఇది ఎపిసోడ్ 1 అండి మంది. ఎపిసోడ్ 1 వచ్చేసరికి 10-26 కాంప్లెక్స్, 5వ రోజు 6వ రోజు, అందులో అల్ట్రా గుళికలు. ఫస్ట్ స్ప్రే వచ్చేసరికి మోనో అండ్ మట్టి సల్ఫర్ లేదా మోనో పాస్మేటు. ఇక నాకంటే ముందున్నారు కాబట్టి వీళ్ళంతా వాడుకున్న వాళ్ళే. అల్ట్రాకల్ Apache second spray. Third spray వచ్చేసరికి వైరస్ వస్తూ ఉన్నది, ఏం కొట్టాలా? వైరస్ వస్తుందంటే నువ్వు ఏదైనా గ్రోత్ ప్రమోటర్ బయో లాంటివి వాడే ఉండొచ్చు. గుర్తుపెట్టుకో, మెయింటెనెన్స్ కరెక్ట్గా ఉండాలి. అంటే ఒక అగ్రికల్చర్ సర్టిఫికేట్ లేని వ్యక్తి కూడా షాప్ పెట్టుకుని నడుపుతూ ఉన్నాడు. అలాంటప్పుడు ఆయనకేం తెలుస్తుంది ఇది తీసుకెళ్ళి కొట్టు అంటే అది సరిపోదు. మీరు ఆలోచన చేసి తెలియకుండా పక్కన అడిగి తెలుసుకోండి. వైరస్ వస్తుందంటే ధనుకోవారి డిసైడ్ లాస్ట్ ఇయర్ చెప్పుకున్నాము, డిసైడ్ క్రాప్ మ్యాక్స్ కొట్టండి. ఇంకా హెవీగా ముడత వస్తుంది, వైరస్ వస్తుంది, నల్ల వస్తుందంటే రోన్ఫెన్ పోలీస్ కొట్టండి, సరిపోతుంది. నేను చెప్పినట్టు ఫాలో కాండి. మీకు దిగుబడి కానీ పంటలు ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ నేనైతే మీకు తెలియజేస్తా ఉన్నాను.
అండ్ ఇంకొకటి, నిన్న నాకు సంగారెడ్డి నుంచి ఒక కానిస్టేబుల్ అంటే మన సబ్స్క్రైబరు, అన్న ప్రశాంత్ అన్న నీ వీడియో మిస్ అయ్యి మధ్యలో చూశానన్న, వైరస్ వచ్చింది, మీరు చెప్పిన తర్వాత మీ ఎపిసోడ్ ఫాలో అయినా 35 క్వింటాల్ ఎకరానికి వచ్చిందన్న అన్నాడు. వాయిస్ రికార్డింగ్ ఉంది నా దగ్గర, అన్న మాట్లాడింది. రవికుమార్ అన్న పేరు, సంగారెడ్డి డిస్టిక్. మీకు ఏదైతే ప్రాబ్లం ఉందో కామెంట్లో తెలియజేయండి. ఆ ప్రాబ్లాన్ని బట్టి నేనైతే వీడియో తీసి సొల్యూషన్ ఇదని చెప్పి చెప్తా ఉన్నాను. విల్టుకి కొన్ని మందులు ఉన్నవి, వైరస్కి ఉన్నవి, నల్లు కూడా వచ్చేసినవి ఆల్మోస్ట్. సో నేను అన్నీ కూడా నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుంటాను. ఇంకేమైనా తెలియకుంటే కామెంట్లో తెలియజేయండి. సో బాయ్, ధన్యవాదాలు.